ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ఏపీ మంత్రుల బృందంతో చంద్రబాబు ఏ ఏ అంశాల మీద చర్చించారు?
వాస్తవానికి విభజన అంశాలపైనే ముఖ్యమంత్రుల సమావేశం జరుగుతుంది. దీనిపైన అంతకుముందు సమావేశానికి హాజరయ్యే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రం తరఫున హాజరయ్యే మంత్రులతోటి ఈ అంశాలపై భేటీ అయ్యారు. దీనికి సంబంధించి మంత్రులు అలాగే అధికారులతో కూడా భేటీ అయ్యారు. మొత్తం 10 అంశాలపైన కూడా ప్రధానంగా గట్టిగా తమ ఏపీ వాదన లేవనెత్తాలని చెప్పి ముఖ్యమంత్రి స్పష్టంగా మంత్రులకు సూచించారు. పునర్విభజన చట్టం షెడ్యూల్ 9లో ఉన్నటువంటి సంస్థల ఆస్తుల విభజనకు సంబంధించి చర్చించనున్న నేపథ్యంలో ఆ అంశాలపైన ప్రధానంగా చర్చలు లేవనెత్తాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. అలాగే 10 షెడ్యూల్లో ఉన్నటువంటి సంస్థల ఆస్తుల విభజనకు సంబంధించి కూడా చర్చ అజెండాగా అంశంగా పేర్కొన్నారు. దీనిపై కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి దీనిపై చర్చించారు. అదే దానికి సంబంధించి 10వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి ఇంకా ఒక 1500 కోట్ల రూపాయల మేర, 1530 కోట్ల రూపాయల మేర ఇరు రాష్ట్రాల మధ్య వివాదం నడుస్తుంది. ఇంకా పంచాయతీకి సంబంధించి ఆ వివాదానికి సంబంధించినటువంటి అంశాల మీద త్వరితగతిన ఒక ఆమోదపరమైనటువంటి అంగీకారానికి వచ్చేలాగా దీనిపై చర్చించాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. దీనిపై ప్రధానంగా లేవనెత్తాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా సూచించారు. ఇక ఏపీ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అంశాలపై కూడా ప్రధానంగా చర్చించున్నారు. ఈ ముఖ్యమంత్రులు సమావేశంలో ఈ అంశాన్ని లేవనెత్తిన తర్వాత దీనిపైన ప్రధానంగా సిఎస్ల మధ్య కూడా దీనిపై భేటీ జరగాలని కూడా సీఎం సూచించారు. ఇక విద్యుత్ బకాయిలు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ దాదాపుగా 7,200 కోట్ల రూపాయల మేర బకాయి పడింది. ఆ బకాయిలు రాబట్టే అంశంపై కూడా ప్రధానంగా ఒత్తిడి తేవాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. ఇక 15 ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టులకు సంబంధించి రుణ పంపకాలపై కూడా ఈ సమావేశంలో చర్చించుకోనున్నారు. దీనిపై ఇప్పటివరకు ఏపీ ఎంత వినియోగించింది, తెలంగాణకు సంబంధించినటువంటి ఎంత వినియోగం జరిగిందన్న దానిపై కూడా ప్రధానంగా లెక్కలు తీసి దానిపై కూడా పూర్తి వివరాలతో కూడినటువంటి సమాచారాన్ని బదిలీ చేసుకోవాలి. అలాగే దానికి సంబంధించినటువంటి అంశాలపైన స్పష్టత రావాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. దీనిపై కూడా ప్రధానంగా చర్చ అజెండా అంశంగా కూడా ఉన్న నేపథ్యంలో దీనిపై ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఇక ఏపీ తెలంగాణ స్థానికత కలిగినటువంటి ఉద్యోగుల మార్పిడి పైన కూడా ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి దాదాపుగా 712 మంది ఉద్యోగులు, తెలంగాణ స్థానికత కలిగినటువంటి ఉద్యోగులు సచివాలయంలో హెచ్ఓడీలు అలాగే వివిధ జిల్లాల్లో కూడా జోనల్, మల్టీ జోనల్ పోస్టుల్లో పనిచేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా తెలంగాణకి మార్చే అంశం, అలాగే అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఏపీ స్థానికత కలిగినటువంటి ఉద్యోగులు తీసుకునే అంశం ఈ సమావేశంలో చర్చ జరిగింది. దీనిపై కూడా ముఖ్యమంత్రి మంత్రులకి అలాగే సిఎస్ కూడా దిశానిర్దేశం చేశారు. ఇక ఉమ్మడి సంస్థలు ఇప్పటివరకు విభజన కాని ఉన్నటువంటి ఉమ్మడి సంస్థల వ్యయం రీయింబర్స్మెంట్ కూడా ముఖ్యమంత్రి సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. దీనిపై కూడా ప్రధానంగా ముఖ్యమంత్రి మంత్రులకి సూచించారు. ఇక హైదరాబాద్ లో ఉన్నటువంటి 3 భవనాలను ఏపీకి కేటాయించే అంశంపై కూడా ఒత్తిడి తేవాలన్నది ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. లేక్వ్యూ గెస్ట్ హౌస్, అలాగే లక్డికాపూల్, నాంపల్లిలో ఉన్నటువంటి 2 భవనాల విషయంలో, 3 భవనాల విషయంలో కూడా తెలంగాణని ఒప్పించే విధంగా చర్చించాలన్నది సీఎం యోచనగా ఉంది. ఇక విభజన చట్టంలో 10, 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి విభజన పైన గతంలో ఎక్స్పర్ట్ కమిటీ షీలాబేడి నేతృత్వంలో ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటైంది. దీనికి సంబంధించి ఆ షీలాబేడి కమిటీలో ఇప్పటికే 89, 81 సంస్థలకు సంబంధించినటువంటి ఆస్తుల పంపకాలపైన AP ఆమోదాన్ని, అంగీకారాన్ని తెలియజేసింది. కానీ తెలంగాణ మాత్రం 68 సంస్థల ఆస్తుల పంపకాలకు సంబంధించి మాత్రమే అంగీకారాన్ని తెలియజేసింది. ఈ విషయంలో కూడా స్పష్టంగా ఈ ఇరు వర్గాలు, రెండు రాష్ట్రాలు కూడా ఒక అంగీకారానికి వచ్చే విధంగా సూచనలు చేయాలన్నది సీఎం ఆలోచనగా ఉంది.
ధన్యవాదాలు ధనుంజయ్.